హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని కోరుకుంటూ welcome back to Varni talks. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను కదా, ఆ వచ్చే కొన్ని వ్యూస్ అయినా సరే 90% సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళ నుంచే వస్తున్నాయి. వీడియో చూసేటప్పుడు స్టార్టింగ్లో అనిపించవచ్చు రొటీన్ వ్లాగ్సే కదా, ఇంట్లో ఉండి డైలీ వంట చేయడం, ఇంటి పనులు, పిల్లలు ఇలాంటివే కదా ఉంటాయి అని చెప్పి. కానీ ఎక్కడా కూడా ఇద్దరి లైఫ్ అనేది ఒకలా ఉండదు. మనము జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే అవతల వాళ్ళ లైఫ్ నుంచి మనం నేర్చుకోవడానికి ఏదో ఒకటి ఉంటుంది. ఎంత ఉన్నా, ఎన్ని సదుపాయాలున్నా కూడా సంతోషపడని వాళ్ళు కొంతమంది ఉంటారు. ఏమీ లేకపోయినా ఉన్న దాంట్లో సర్దుకొని హ్యాపీగా లైఫ్ లీడ్ చేసేవాళ్ళు ఇంకొంతమంది ఉంటారు. ఇక్కడ ఇద్దరి లైఫ్ నుంచి కూడా మనం ఒక పాయింట్ అయితే నేర్చుకోవచ్చు. మాది చాలా చిన్న ఇల్లు. కొంచెం ఎక్కడైనా మెస్సీగా కనిపిస్తే పట్టించుకోకండి. నేను అందుకే ఎప్పుడూ కూడా కెమెరా కొంచెం దూరంగా పెట్టి వీడియో అనేది షూట్ చేయను. ఎందుకంటే చిన్న ఇల్లు కాబట్టి అన్నీ ఇంకా అక్కడక్కడే సర్దుకోవాలి. పైగా వరండాలో వడ్ల బస్తాలు, ఆటోలు ఉన్నాయి కదా, ఆటోలకు సంబంధించిన టైర్లు, ట్యూబ్లు, వాటి స్పేర్ పార్ట్స్ ఏమన్నా ఉన్నా ఆయిల్ క్యాన్స్ లాంటివన్నీ కూడా ఉంటూ ఉంటాయి. కొంచెం మంచిగా అనిపించదు చూడ్డానికి. అందుకని చెప్పి నేను ఎక్కడ వీడియోల్లో చూపించలేదు. మా ఇంటిని కొంచెం కొంచెం మా ఇష్టానికి తగ్గట్టుగా మేము మార్చుకుంటున్నాము. అంటే ఇది చెప్పాను కదా నేను ఇంతకుముందు, పెద్దవాళ్ళు కట్టిన ఇల్లు. ఆ చిన్న ఇంట్లోనే మా అవసరాలకు తగ్గట్టుగా ఏమేం కావాలి, ఎట్లా మార్చుకోవాలనేది మేము కొంచెం కొంచెంగా మారుస్తూ వస్తున్నామన్నమాట. అంతా ఒకసారి చేయడం అంటే అవ్వదు కాబట్టి ఒక్కొక్కసారి ఒక్కొక్క పని కంప్లీట్ చేసుకుంటున్నాము. అలా ఒకసారి వంట రూమ్ కోసం వరండాలోనే కొంచెం ప్లేస్ని సపరేట్ చేసుకొని అక్కడ గోడ పెట్టి దాన్ని వంట రూమ్గా మార్చుకున్నాము. అలాగే కొంచెం వరండాని ముందుకు ఎక్స్టెండ్ చేసుకొని ఇప్పుడు గ్రిల్స్ అవి పెట్టుకోవాలి. నేను మీకు చూపిస్తాను ఒకసారి ఇంటి ముందుంటే నిలబడి చూసినప్పుడు ఇల్లు ఎలా కనిపిస్తుంది అనేది కూడా. వర్షాలకి బయట పరిస్థితి ఇట్లాగైపోయింది. పొరపాటున అడిగేసి జారిగాని పడితే ఇంకా new year, సంక్రాంతి అన్నీ హాస్పిటల్లో చేసుకోవాల్సిందే. అప్పటికి రోజు మార్చి రోజు అట్లా చీపురు తీసుకొని అంతా ఒకసారి గట్టిగా రుద్దేసి కడుగుతూనే ఉంటాను. కానీ వర్షాలు కంటిన్యూ అవుతూనే ఉన్నాయి కాబట్టి మళ్ళీ యథాప్రకారమే పాచి పట్టేస్తుంది. వర్షాలు పూర్తిగా ఆగిపోయి మళ్ళీ ఎండొచ్చేంత వరకు ఇదైతే తప్పదు.
పిల్లలు బయట తిరుగుతూ ఆడుతూ ఉంటారు కదా, వాళ్ళు కొంచెం అటు ఇటు పరిగెట్టేటప్పుడు జారి పడతారని బాగా భయం వేస్తుంటుంది. కానీ ఇది ఎంత కడిగినా పై పైనే పోతుంది కానీ పూర్తిగా అయితే పోవట్లేదు. ఇక్కడంతా కూడా బయట టైల్స్ ముక్కలు అంటించాలని చెప్పి సిమెంట్ పోసాము. కానీ అది ఇంకప్పుడు కుదరలేదు. దాంతో లోపల ఉన్న రాళ్ళన్నీ వర్షాలకి మిద్ది మీద నుంచి నీళ్ళు ఫోర్స్గా కింద పడ్డప్పుడు అలాంటప్పుడు ఆ సిమెంట్ అంతా పోయి ఆ రాళ్ళు బయటకు వస్తున్నాయి. ప్రస్తుతానికైతే ఇట్లా ఉంది మా ఇల్లు. నాకు ఉన్న కొంచెం ప్లేస్ కూడా ఇదే అన్నమాట బయట. నేను ఇప్పుడు వీధి గుమ్మం దగ్గర నిలబడి మీకు చూపిస్తే ఆ ప్లేస్ కనబడింది. వరండాలో నుంచి చూస్తే ఇట్లా ఉంటుంది. బయట మిట్టంతా కూడా కొంచెం నీట్గా చేసేసుకొని గేట్లు పెట్టేసుకొని ఇక్కడ వరండాకి గ్రిల్స్ పెట్టుకుంటే పని కంప్లీట్ అయిపోతుంది. అప్పుడు మా చిన్న ఇల్లు మాకు నచ్చినట్లుగా మారిపోతుంది. మళ్ళీ వర్షం స్టార్ట్ అయింది. ఈసారి అయితే 10 నిమిషాలు పడినా కూడా పెద్ద వర్షమే పడింది. ఈ మధ్య ఇంటి ముందున్న వేప చెట్లన్నీ కొట్టేశారు కాబట్టి కొంచెం వెలుతురు అది కనిపిస్తుంది. ఈ చెట్లన్నీ ఉన్నప్పుడైతే అన్నీ గుబురుగా ఉండేటివి. అసలు వెలుతురు ఎండ లాంటివి అసలు ఇంట్లోకే రాదు. కానీ ఈ చెట్లు లేకపోతే ఎండాకాలం ఉండడం చాలా కష్టం. ఇప్పుడు ఎలాగో వర్షాలు పడుతున్నాయి కదా, మళ్ళీ ఎండలు ముదిరేటప్పటికి చెట్లు అయితే మళ్ళీ నార్మల్గా వచ్చేస్తాయి. నేను ఈ ఫ్యాబ్రిక్ లాస్ట్ ఇయర్ డిసెంబర్లో తీసుకున్నాను. నేను ఇది తీసుకుంది పిల్లల కోసము. 1.5 మీటర్ ఏమో తీసుకున్నాను. కానీ వాళ్ళకి స్టిచ్ చేయలేదన్నమాట. వేరే మోడల్ తీసుకొని మళ్ళీ కుట్టాను. దాంతో ఇది అలాగే ఉండిపోయింది. సరే ఇంకా ఎందుకు నేను ఒక కుర్తీ అయినా స్టిచ్ చేసుకుందామని చెప్పి కట్ చేస్తున్నాను. ఎప్పుడు ఎక్కువ బ్లౌజ్లే కుడుతూ ఉంటాను. ఇప్పుడు డ్రెస్లు, లాంగ్ ఫ్రాక్స్ అంటే మళ్ళీ కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నాను ఎందుకో. అయితే దీంతో పాటు పిల్లలకు కూడా meeshoలో చెరొక డ్రెస్ ఆర్డర్ పెట్టాను. నేను ఎప్పుడూ కూడా ఆన్లైన్లో తీసుకోను. అవి ఇక్కడికి వచ్చేసరికి ఎంత రివ్యూస్ చెక్ చేసినా క్వాలిటీ ఎట్లా వస్తాయో ఏమో అని చెప్పి చిన్న డౌట్ అన్నమాట. దానికి తోడు మా ఊరు నుంచి రిటర్న్ పెట్టినా ఎక్స్చేంజ్ పెట్టినా వాళ్ళు వచ్చి మళ్ళీ తీసుకెళ్ళడానికి చాలా టైం పడుతుంది. అందుకని చెప్పి ఎప్పుడు కూడా బయట షాప్లో తీసుకునేదాన్ని. కానీ ఈసారి ఎందుకో ఆన్లైన్లో తీసుకుందాంలే అనిపించి ఇద్దరికి new year కోసం చెరొకటైతే ఆర్డర్ పెట్టాను. నాలాగా ఎవరైనా తీసుకుందామా వద్దా అని ఆలోచించే వాళ్ళు ఉంటే యూజ్ అవుతుంది కదా అని చెప్పి చూపిస్తున్నాను. క్వాలిటీ అయితే చాలా బాగా వచ్చాయండి. ఇప్పుడు చూపించే డ్రెస్ అయితే 400 పడింది. జంప్ సూట్ ఉంటుంది కదా, ఆ టైప్ అన్నమాట. కాకపోతే ప్యాంటుకి బదులు స్కర్ట్ వచ్చేటట్టు తీసుకున్నాను.
ఇది నేను మా చిన్న పాప కోసం తీసుకున్నాను. తనకి జీన్స్లు అవి అంతగా సెట్ అవ్వవు, అందుకని ఈ మోడల్ తీసుకున్నాను. క్వాలిటీ కూడా చాలా మంచిగా ఉంది. ఎవరు తీసుకోవాలన్నా సరే డౌట్ లేకుండా తీసుకోవచ్చు. ఇట్లా వచ్చింది. ఇవి రెండు ఒక సెట్ అన్నమాట. ఇంకొకటేమో జీన్స్ టాపు తీసుకున్నాను. ఇది రెండు సపరేటే, జీన్స్ వేరేగా టాప్ వేరేగానే తీసుకున్నాను. రాయల్ బ్లూ కలర్ జీన్స్, దీని మీదకి వైట్ టాప్ అయితే బాగుంటుంది అనిపించి వైట్ కలర్లోనే టాప్ ఆర్డర్ చేశాను. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.